నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో పూర్తి మార్పు కనబడుతుంది ప్రజల్లో. అనతి కాలంలో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలకి భారీ మెజారిటీతో అత్యధిక సీట్లు కట్టబట్టే పరిస్థితి ప్రజల్లో ఈనాడు ప్రస్ఫుటంగా కనబడుతుంది. అందుకనే ఓడిపోతాం అనే భయంతో ఓటమి భయం పట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఎక్కడా లేని విధంగా ఈనాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలని శాసనసభ్యుల్ని ఒక నియోజకవర్గం నుండి ఇంకో నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఈనాడు కొందరు ఉన్నారో వాళ్ళ స్థాన చలనం కూడా చేస్తున్నారు, వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా నిరాకరిస్తున్నారు. అందులో రాయదుర్గం కూడా ఒకటి. మరి రామచంద్రారెడ్డి రామచంద్రారెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా చేశారు. ఆయనకు ప్రజల్లో బలం తగ్గిపోయింది. ఈరోజు కాలువల శ్రీనివాసం ముందు ఆయన ఆగలేడు, ఆయన ఓడిపోతాడనే భావన ఈనాడు ప్రస్ ప్రస్ఫుటంగా వైఎస్ఆర్సీపీకి వచ్చిందంటే రాయదుర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంత పటిష్టంగా ఉందో రేపు జరగబోయే ఎన్నికల్లో కాలువల శ్రీనివాసులు గారు నెగ్గబోతున్నారనే వాస్తవం ఈనాడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని తొలగించి వేరే అభ్యర్థిని పెట్టుకునే ప్రయత్నం చేస్తుంటేనే దానిలో అర్థమవు అవుతుంది. వైఎస్ఆర్సీపీ రేపు రాబోయే రోజుల్లో రాయదుర్గంలో ఘోర పరాజయం పొందబోతుందనే వాస్తవం ఈనాడు వాడి చర్యల ద్వారా నిరూపింపబడుతుంది. కాబట్టి ఈరోజు నేను చూశాను, చాలా నియోజకవర్గాలు తిరుగుతున్నాను, ప్రతి చోట కూడా ముస్లింలు గతంలో కంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారు. మేము గతంలో తప్పు చేశాం, ఈనాడు మనకి మైనార్టీ వర్గాలకి రక్షణ లేదు, అదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు లేవు, తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు జరిగే కార్యక్రమాలు ఒక్కటి కూడా చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఉండి ఒకటే, ఊడిపోయినా ఒకటే అనే ఉద్దేశంలో మైనార్టీ వర్గాలలో చాలా మార్పు వచ్చింది. సుమారుగా యాభై నియోజకవర్గాలలో ముస్లింలు, మైనార్టీ వర్గాలైన ముస్లింలు ఈనాడు గెలుపు ఓటాల ఓటమిల మీద ప్రభావితం చేపే చూపే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ముస్లింలు గతం కంటే ఎక్కువగా వైఎస్ఆర్సీపీ కంటే అధికంగా నా ఉద్దేశంలో అరవై శాతం పైబడి ముస్లింలు ఈనాడు తెలుగుదేశం పార్టీకి ఓటేయటానికి కృతనిశ్చయంతో ఉన్నారనే విషయం నాకు స్పష్టమవుతుంది. ఇప్పటికీ ఇరవై నియోజకవర్గాలు తిరిగాను, ఇంకా ముప్పై నియోజకవర్గాలు తిరగాలి. ప్రతి చోట కూడా రాయదుర్గంలో ఏ రకంగా అయితే ఈనాడు అత్యధిక సంఖ్యలో ముస్లింలు వచ్చారో అదే రకంగా మేధావులతో కూడా మాట్లాడుతున్నాం. ఇక్కడ కూడా మేధావులు మత పెద్దలతో కూడా మాట్లాడారు, మాట్లాడాం. వాళ్ళు కూడా లేదు లేదు మీరు చెప్పిన విషయాలు వాస్తవం, ఈనాడు పొరపాటు చేయం, మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటామని చెప్తున్నారు. కాబట్టి సర్వేల ప్రకారంగా జనసేన టీడీపీ కలిస్తే నూట అరవై స్థానాలని సర్వేలు చెప్తున్నాయి. కానీ ఈనాడు ముస్లింలో వచ్చిన మార్పు మూలంగా రేపు తెలుగుదేశం పార్టీ నూట అరవై స్థానాలకు తక్కువ కాకుండా గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. నమస్కారం.